నమస్తే అండి, welcome back to our channel explore with Veda. ఎలా ఉన్నారు అండి? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇవాళ అయితే నేను ఉన్నానండి భైరవ్ నగర్ లో ఉన్న శ్రీ గురు రాఘవేంద్ర వృద్ధాశ్రమంలో అయితే ఉన్నాను. సో 2023 ఎలాగో అయిపోయిందండి. 2024కి ఒక రెజల్యూషన్ తీసుకోవాలనుకుంటున్నాను. అలాగే మన ప్రవీణ్ అనమాట. ప్రవీణ్ ఎప్పుడు ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ లో బాగా యాక్టివ్గా ఉంటాడు అన్నట్లు ఇంకా. సో నేను ఇవాళ ప్రవీణ్ తో పాటు జాయిన్ అయిపోయాను. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ భైరవ్ నగర్ లో అయితే వచ్చేసాను అనమాట. ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్ అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఈ విధంగా కిడ్స్ సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి. సో న్యూ రెజల్యూషన్ అనమాట మన ఛానల్ నుంచి అయితే హ్యాపీగా ఉంది ఇయర్ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు నేను. అలాగే బ్రదర్ కూడా మనతో ఉన్నారు అన్నట్లు ఇంకా. బ్రదర్ అలాగే ప్రవీణ్ అండ్ నేను మా నాన్న అందరూ వచ్చాం అనమాట. ఇట్లా కేక్ కట్ చేద్దామని చెప్పేసి ఇవన్నీ కూడా మీతో చూపించండి. ఏదో ఒక షో ఆఫ్ అని కాకుండా లైక్ ఏంటంటే ఇలా చూపించడం వల్ల ఏంటంటే చాలా మంది కూడా ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది, ఇక్కడ పిల్లలు ఉన్నారు, సో ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని మీకు చూపించినట్లు ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితంలో జరిగే శుభకార్యాలు కావచ్చు, లేకపోతే ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఏదైనా డొనేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది, ఇక్కడ ఆశ్రమం ఉందనే విషయం తెలుస్తుందనే ఉద్దేశంతో ఇవాళ మీకు ఈ విధంగా ప్లాట్ఫామ్ అయితే చూపిస్తున్నామని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. సో మీరు కూడా మాతో పాటు జాయిన్ అవ్వండి. అండ్ అందరికీ కూడా in advance happy new year and happy Christmas అండి.
Happy Christmas, happy new year.
Cut చేయండి. So advance గా అందరికి హ్యాపీ.
Happy Christmas.
Happy Christmas, happy New Year.
రెడీనా? ఓకే, కట్ చేయండి.
Happy Christmas.
Happy Christmas and happy new year.
ఏం కేక్ ఇది?
అదే కదా,
ఏ flavour bro?
Vanilla flavour అక్క.
vanilla. ఓకే ఓకే, ఓకేనా? మీరు పాపకి తీసుకుంది. Happy Christmas.
అమ్మ happy Christmas, happy new year అమ్మ. అడ్వాన్స్ గాడ్ బ్లెస్.
తీసుకోపోతే హ్యాపీ న్యూ ఇయర్. రండి
పెద్దమ్మ రండి అండి, తీసుకోండి.
అందరికీ
రండి
దీంట్లో పెట్టిస్తారండి కప్పులో.
చూద్దాం. ఇదిగోండి.
పెట్ షాప్ నంబర్ ఇది కాదు, ఇంకో నంబర్. నేను అకేషన్ తీయలేదు.
నేను మనకు ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు స్పాన్సర్ చేసింది వచ్చేటప్పటికి న్యూమరాలజీ విశాల్ మోహన్ అనమాట. సో మనం ఫస్ట్ టైం అనమాట బ్రదర్ ని మీట్ అవ్వడం, త్రూ ఇలాంటి ప్లేసెస్ రావడము. సో హ్యాపీగా ఉంది అందరితో పార్టిసిపేట్ చేయడము, కేక్ కటింగ్ కానీ, సో అందరినీ లైక్ అందరితో ఇంటరాక్ట్ అవ్వడము. సో గైస్ ఇదైతే కంపల్సరీ ఏమంటే ఒక ఏదో చేయించుకోవడం అని కాదు, కానీ అందరికీ మీరు చెప్పినట్లు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక సెలబ్రేషన్, ఒక బర్త్డే సెలబ్రేషన్ కానీ, ఒక మ్యారేజ్ ఫంక్షన్ కానీ ఏదైనా చేయాలి మనము అని అనుకున్న వాళ్ళకి, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ ఈ ప్లేస్ కానీ మేము ఇచ్చే ఈ వీడియో అనేది మీకు ఒక ఏమిటో రెఫరెన్స్ లాగా ఉంటుందని మేము ఆ ఉద్దేశంతో అయితే ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నాం, అంతేనండి. సో ఇంకా ఫైనల్లీ వచ్చేటప్పటికి అందరికీ కూడా happy new year and happy Sankranti and thanks for watching and thank you so much brother. So మీరు ఇలా మంచిగా చేస్తున్నందుకు అండ్ మళ్ళీ కలుస్తూ ఉందాం, ఇలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూనే ఉందాం ఇంకా.
Thank you అక్క, thank you, thank you. ఖచ్చితంగా అక్క, చేస్తూనే ఉందాం.
ఎందుకంటే నేను చెప్పాను కదా 2024 న్యూ రెవల్యూషన్ తీసుకున్నాను ప్రవీణ్ ద్వారా, అలా చేద్దామని చెప్పి
ఈ వీడియో జస్ట్ not just starting అండి, Not ending.
స్టార్ట్.
అక్కతో నేను ఇంకా చిన్న ఇలాంటి కార్యక్రమాల్లో బ్లెస్డ్గా అందరితోనూ ఇలా పార్టిసిపేట్ చేసుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ happy Christmas, happy new year advance. Thank you, thank you very much. మీరు కూడా జాయిన్ కావండి మాతో పాటు. Thank you.